Ready, one two three start go.
Hi అండి, welcome to our channel kiranasri vlogs. అందరికీ హ్యాపీ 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 సండే. శ్రావణ మాసం కాబట్టి చాలామంది నాన్ వెజ్ తినరు, బట్ మాకు మాత్రం అలా లేదు. ఎందుకంటే మేము వీక్లో టూ డేస్ మాత్రమే నాన్ వెజ్ తింటాము, Wednesday and Sunday. Remaining days అన్నీ మాకు కూడా శ్రావణ మాసంలానే, అందుకే మేమైతే ఉండట్లేదు. సో ఈ రోజు వచ్చేసి కిరణ్ మెజెస్టిక్ చికెన్ చేస్తున్నాడు. నేనే చేయాల్సింది, బట్ కిరణ్ నేను ఒకసారి ట్రై చేస్తా అని చెప్పి తనే చేస్తున్నాడు అనమాట. సో ఫస్ట్ వచ్చేసి మనం చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. అది ఎలా అంటే ఒక ఎగ్ని బీట్ చేసుకొని అందులోకి బ్రెస్ట్ పీసెస్ ఉంటుంది కదా చికెన్, అది వేసుకొని కొద్దిగా సాల్ట్, పెప్పర్ పౌడర్, కారం, పసుపు వేసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి మైదా వేసుకొని మ్యారినేట్ చేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇలానే ఒట్టిగా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. బట్ నేను కొద్దిగా స్పెషల్గా చేద్దామని చెప్పి సో ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా గార్లిక్ వేసుకోండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇందులోకి కొత్తిమీర, పసుపు అండ్ అలాగే సాల్ట్ యాడ్ చేసి ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు పెరుగు యాడ్ చేసుకొని కొద్దిగా సాస్ లాగా వచ్చేలాగా యాడ్ చూసుకోండి. నేను ఆల్రెడీ క్యాష్యూస్ అయితే ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. ఇంకా చికెన్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకోండి. సో అంతే అండి.